sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు.
పరంధామయ్య గారు హాల్లో కూర్చొని టీవీలో వాస్తు ప్రోగ్రాం చూస్తున్నారు. ఇంతలో వాస్తు విద్వాన్ గారు ఈశాన్యంలో బరువు ఉండకూడదు అని చెప్పి చెప్పగానే, ఇగో ఈశాన్యంలో బరువు ఉండకూడదుటే, నువ్వెక్కడున్నావే వర్ధనం అంటూ కేక పెట్టాడు. అన్నా ఎంత మాట అన్నారండి, గోవర్ధనగిరి లాంటి మా వర్ధనం గారిని. ఆవిడొస్తే మిమ్మల్ని ఆగ్నేయంలో పెడుతుందిలేండి, తిక్క కుదురుతుంది బాగా మండి. అయ్యో అయ్యో, ఇదేమిటే ఆండాళ్ళు, పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని త్రాసులో కూర్చోబెట్టారేమిటి? ఇదేం విడ్డూరం పెళ్ళే బాబు. వాళ్ళిద్దరిది తులారాశి కాబట్టి పంతులు చెప్పాడని దోషం పోవటానికి ఇలా చేస్తున్నారు అంది ఆండాళ్ళు. ఇంకా నయం, ఏ సింహరాశో అయితే సింహం మీద కూర్చోబెడతారా ఏమిటి? ఇవి చాదస్తాలో మూఢనమ్మకాలు అంతకు మించి ఇంకేమిటో అర్థం కావటం లేదండి బాబు, మీకైనా తెలుసునా? పందిట్లో పెళ్లి జరుగుతోంది. తాళి కట్టాక తలంబ్రాల తంతు వచ్చింది. ఫోటోగ్రాఫర్సు వీడియోగ్రాఫర్సు ఓ హడావిడి పడుతూ ఇలా పోయి అలా పోయి అంటూ ఒకటే చెబుతున్నారు. ఎంత చెప్పినా బుడుక్కును పోసేస్తున్నాడు పెళ్లి కొడుకు. ఏమనుకున్నాడో ఏమో కానీ ఫోటోగ్రాఫరు తలంబ్రాలు అలా బుడుక్కును పోసేయకూడదండి, ఇలా జలజల రాలుతున్నట్టు పొయ్యాలి అని పెళ్లి కూతురు మీద పోసి చూపించాడు. అంతే, పెళ్లి కొడుకు హర్ట్ అవ్వడు మరి. రాను రాను పెళ్ళిళ్ళు వాళ్ళ కోసం చేసుకుంటున్నారో ఫోటోల కోసం వీడియోల కోసం చేసుకుంటున్నారో అర్థమై చావటం లేదు. కొన్నాళ్లకు తాళి కట్టడం కూడా డెమో ఇస్తారో ఏమో. రోజు తాగేసి వచ్చేసి ఎంత బాగా మేనేజ్ చేద్దాం అనుకున్నా పెళ్ళానికి తెలిసిపోతుంటే మాలేశ్వరరావు ఇక ఆపుకోలేక, ముందు ఈ సంగతి చెప్పు, ఎన్ని బ్రాండ్లు మార్చినా నన్ను చూడగానే నేను తాగొచ్చిన విషయం నీకు ఎలా తెలిసిపోతుందే కాంతం అంటూ అడిగాడు. తెలీదా మరి, రోజు తాగేసి చెప్పులు చంకలో పెట్టుకొస్తుంటే అంటూ గుర్రుగా చూసింది కాంతం. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.